ॐ महागणाधिपतये नमः ॐ गुरुभ्यो नमः ॐ श्रीमात्रे नमः परमेश्वरस्वरूपमयेन ज्योतिषवास्तु मरि इतर अनेकमय शास्त्रं मनकहर्षुलकी नमस्कारं हयग्रीव हयग्रीव हयग्रीवेद्यो वदेत्तस्य निःसर देवानी जन्मकन्याप्रवाहवत् अरुणां करुणातरङ्गिताक्षीं धृतपाशां कुशपुष्पवाणचापां అనిమాదిభిరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని స్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చూడండి మనం బయట సొసైటీలో కనుక చూసినట్లయితే ఎవరో ఏదో బ్లాక్ మ్యాజిక్ చేశారని లేకపోతే ఏదో గాలి సోకిందని దిష్టి బాగా తగులుతుందని శత్రువులు ఏదో వీళ్ళ మీద ఏదో ప్రయోగం చేశారని ఇట్లాంటివి మనం చాలా చూస్తూ ఉంటాం అసలు అందులో ఎంతవరకు నిజం ఉంది ఇక్కడ పాయింట్ బై పాయింట్గా చూసుకుంటే అంటే ఒక్కొక్క లగ్నానికి అసలు ఏ గ్రహ దశ వల్ల ఏ కాంబినేషన్స్ వల్ల అలాంటివి ఏర్పడతాయి ఇక్కడ పాయింట్ నెంబర్ వన్ ఏంటంటే అసలు సిమ్టమ్స్ ఏమిటి అదేవిధంగా దీని మీద మోసాలు ఎలా జరుగుతున్నాయి అలాగే భ్రమలు ఉంటాయి కొంతమందికి సిమ్టమ్స్ మోసాలు భ్రమలు అదేవిధంగా అసలు ఎందుకు వస్తాయి ఇవి అసలు ఎందుకు ఏర్పడతాయి ఇవి తొలగిపోవాలంటే ఏం చేసుకోవాలి అసలు ఈ కాలంలో అలా చేసే వాళ్ళు ఉన్నారా అనేటువంటి అనేకమైనటువంటి అంశాలు ఒక్కొక్క లగ్నరీత్యా పూర్తిగా తెలుసుకుందాం మీరు వీడియో ఆఖరి వరకు చూడండి అయితే ఈ విషయాలను ఎన్నో రీసెర్చ్లు చేసి చెప్తున్నటువంటి అంశం ఇది ఈ యొక్క అంశం చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తున్న సాక్షాత్తులు తాము వారిగా భావిస్తూ భ్రమల్ని భయాల్ని పోగొట్టుకోవడానికే ఈ వీడియో పర్టికులర్గా చూడండి మీకు అర్థమవుతుంది మకర లగ్నము మకర రాశి ఈ మకరం వారికి కనుక లగ్నాధిపతి అనుకోండి చాలామందికి సిమ్టమ్స్ ఏం జరుగుతుంటాయంటే వీరికి లేదా కుటుంబ సభ్యులకి అంటే వీరికి బాగుంది కుటుంబ సభ్యులకి ఏమి ఇబ్బంది లేదు బాగు అంటే ఇబ్బంది ఏదో వస్తూ ఉంటుంది లేదు వీళ్ళకి బాగాలేదు కుటుంబ సభ్యులకు బాగుంటుంది అంటే ఏంటి లగ్న కుటుంబాధిపతి శని అయినందుకు వీరికి కానీ కుటుంబ సభ్యులకి కానీ మార్చి మార్చి ఎఫెక్ట్ అనేటువంటి జరుగుతూ ఉంటుంది గుర్తుపెట్టుకొని ఆ రకంగా శని యొక్క ప్రభావం అన్నమాట అందులో పర్టికులర్గా మీరు గమనించినట్లయితే శని ఏ గ్రహం ద్వారా పాడైందో ఆ రోజులు ఎక్కువ ఎఫెక్ట్ వస్తూ ఉంటుంది అలాంటప్పుడు ఆ రోజుల్లో మీరు ఏదైనా ముఖ్యమైనటువంటి పనులు ప్రారంభించడం కూడా చేయకూడదు అయితే దీనివల్ల చాలామందికి నేను చూసినప్పుడు ఈ మకర లగ్నం వాళ్ళ కనుక శాటను పూర్తిగా పాడైనప్పుడు కొంతమంది ఇల్లు వదులు కూడా వెళ్ళిపోతుంటారు కుటుంబం నుంచి దూరంగా వెళ్ళిపోతారు నేను చాలా కేసులు చూశాను మా ఇంట్లో ఉండట్లేదండి ఎక్కడో ఫ్రెండ్ ఇంట్లో ఉంటుంటాడు ఎప్పుడో ఒక నెలకు రెండు నెల వచ్చి వెళ్ళిపోతుంటాడు అంటుంటారు అంటే ఏమిటి కుటుంబాధిపతి స్పాయిల్ అయ్యాడు ఆ స్పాయిల్ అవ్వడం కూడా ఎలాగా జనరల్గా స్పాయిల్ అయితే వేరు అంటే అట్లాగా చదువు కోసం వేరే దేశం వెళ్ళడం వేరే రాష్ట్రానికి వెళ్ళడం ఉద్యోగం కోసం అట్లా వెళ్తారు ఇదేమవుతుంటుందంటే నా కుటుంబం వద్దు ఏం వద్దు అనుకుంటూ దూరంగా వెళ్ళిపోవడం ఏదో ఫ్రెండ్ ఇంట్లో ఉండడం లేకపోతే ఏదో హాస్టల్లో ఉండడం అక్కడ పోనీ వాళ్ళు ఏదో పని కోసం వెళ్ళారంటే అలాగే ఇంట్లో మీద ఇంట్లో వాళ్ళ మీద ఏదో కోపంతో వెళ్ళిపోవడం జరుగుతుంది అదంతా ఎందుకు జరుగుతూ ఉంటుంది అంటే ఒకటి వాళ్ళకి శనికి కేతు సంబంధాలు వస్తేనేమో సర్వసాధారణంగా ఉద్యోగించాను వ్యాపారిచ్చాను వెళ్తారు కానీ అలా కాకుండా రాహుకేతు లో పడతాడు శనికోసారి అంటే రెండవ స్థానంలో కేతు ఉంటూ అష్టమ స్థానంలో రాహు ఉంటాడు అప్పుడు ఈ శనల్ని రాహుతో సింహంలో ఉన్నప్పుడు ఇట్లాంటివి ఎక్కువగా జరుగుతుంటాయి అని కాబట్టి ఇలాంటి సమయంలో చేయవలసింది ఏంటంటే రాహుకేతు గ్రహాల దగ్గర దీక్ష ఆరాధన చేయడము చెండి మరియు గణపతి ఆరాధన ఇంట్లో ఎక్కువగా చేస్తూ ఉంటే ఆ ఎఫెక్ట్స్ అనేవి పడవు మరి ఇదే మకరల వారికి కుజుడు అనుకోండి ప్లేసెస్ వల్ల జరుగుతుంది ఎఫెక్ట్ అంటే మీకు ఏదైనా ఒక ల్యాండ్ తీసుకున్నాము ఆ ల్యాండ్లో ఉండే దోషం వల్ల శల్య దోషం వల్ల ఇట్లాంటి వాటి వల్ల ఎఫెక్ట్ వస్తూ ఉంటుంది అలాంటప్పుడు ఆ ల్యాండ్ వల్లే మీకు తెలుస్తూ ఉంటుంది ఏమంటే మాకు ఆ ల్యాండ్ తీసుకున్నప్పటి నుంచే నాకు ఈ నెగిటివ్ ఎఫెక్ట్స్ ఎక్కువయ్యాయి అని అంటూ ఉంటారు అలాంటప్పుడు ఆ ల్యాండ్ లోపల గోమూత్రం ఉంటుంది ఒక పదకొండు రోజుల పాటు గోమూత్రాన్ని మొత్తం జల్లిచ్చేసేయండి ఆ ల్యాండ్ లోపల జలించేస్తే ఏమవుతుందంటే ఆ ల్యాండ్ నుంచి వచ్చినటువంటి నెగిటివ్ ఎఫెక్ట్ ఏదైతే అది పూర్తిగా తగ్గుతుంది మరి అష్టమాధిపతి కనుక రవి పాడయ్యాడు అలాంటప్పుడు సింటమ్స్ ఎలా జరుగుతాయంటే ఆదివారాలు లేదా అమావాస్య నాడు మీరు చేసేటువంటి కొన్ని కొన్ని అంటే ఏదో లేట్ నైట్ చెక్క నుంచి రావడం ఏదో తొక్కడమో లేకపోతే ఇట్లాంటప్పుడు ఎఫెక్ట్ వస్తూ ఉంటుంది మరి అదే రవి కనుక పాడైతే ప్రధానంగా రవి కుజులు ఇద్దరు పాడయ్యారంటే పాపగ్రహాలతోని అన్నప్పుడు ఖచ్చితంగా ఈ సమయాల్లో వాహనాలు మీదకి వెళ్ళేటప్పుడు కొంచెం స్లోగా వెళ్తూ ఉండాలి గుర్తుపెట్టుకోండి ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం ఇది గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ బుధుడు కొంతమందికి ఏమవుతుందంటే బుధుడు పాడవుతాడు బుధుడు పాడైనప్పుడు మంత్ర సంబంధంగా కలిగేటువంటి ఫలితాలు అంటే తీసుకున్న మంత్రం దోషభూ ఇష్టమైన మంత్రం అయ్యొచ్చు ఎక్కడో ఏదో పుస్తకంలో చూసి చదివేశానండి అప్పటి నుంచి నాకు ఎందుకు ఇది సరిగా పడట్లేదు అంటూ ఉంటుంది దాన్ని శాస్త్రాల్లో గురువుల ద్వారా పొందినప్పుడు మంత్రానికి ఎటువంటి ఎఫెక్ట్ ఉండదు కానీ కొన్ని కొన్నిసార్లు నేను చూస్తూ ఉంటాను కొన్ని కొన్ని ప్రదేశాల్లో ఇంత డబ్బులు కట్టి మంత్రం తీసుకుంటూ ఉంటారు కొన్ని చేయకూడని కొన్ని క్రియలు అలాంటప్పుడు వాళ్ళు తట్టుకోలేకపోతుంటారు అది ముఖ్యంగా పాడైతే బుధు సంబంధంగా వస్తూ ఉంటుంది సో అది కాబట్టి ఏదైనా సరే ఒక మంత్ర విధానాన్ని లేనట్లయితే మీరు గురువుల నుంచి పూర్తిగా సంపూర్ణంగా తెలుసుకొని అవి చేయండి సాత్విక పద్ధతే ముందుగా మీరు ప్రిఫరెన్స్ ఇవ్వండి కొంతమంది కౌదాచారం అనేమో వామాచారం అనేవి చేస్తుంటారు కాబట్టి అది కూడా గురువుల నుంచి నిర్దిష్టంగా కొన్ని ఆహార వ్యవహారాలు బ్రహ్మచర్యం పాటించేవి ఇవి పర్టికులర్గా చూసుకోవాలి మాకారం ఎందుకంటే కర్మకారక లగ్నం అంటారు దీన్ని అంటే తొందరగా కనెక్ట్ అయిపోతుంది కర్మ వెళ్ళి కాబట్టి ఈ విషయాల్లో చాలా చాలా జాగ్రత్తగా ఉండండి ఇక మీరు నిత్యము కూడా లలిత చదువుకోవడము లేనట్లయితే శ్రీమాత్రే అనే నామస్మరణ అదేవిధంగా లక్ష్మీ యంత్రము తయారు చేసుకుని అందులో మీరు పూజ చేస్తున్నట్లయితే అన్ని విధాలా బాగుంటుంది మనము పాయింట్ బై పాయింట్గా చూసుకుంటే అసలు సిమ్టమ్స్ ఏమిటి ఈ గాలి దూరి తగిలిన వల్ల సిమ్టమ్స్ ఎలా ఉంటాయి అంటే నిద్రలో చులిక్కి పడి లేస్తుంటారు గుర్తుపెట్టుకొని మన పైన ఏదో ఉంది అనేటువంటి ఫీలింగ్ అనిపిస్తుంటుంది అది సమ్టైమ్స్ నేను ఇందాక చెప్పినటువంటివి ఏవైతే ఇప్పుడు శని కానీ కేతువు కానీ పాడైన బుధుడు కానీ పాడైనటువంటి రవి కానీ రాహు కానీ ఇట్లా ఈ కుజుడు నీచంలో ఉన్న కుజుడు కానీ ఈ దశలు వచ్చినప్పుడు సహజంగా ఏమవుతుంటుందంటే విశ్వంలో భగవంతుడు క్రియేట్ చేసిన సృష్టిలో పాపగ్రహ సంబంధాలు పాడై మహాదశలు అంతర్దశలు ప్రత్యంతర్దశలు నడిచినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కొన్ని పిశాచాల బాధలు పడుతూ ఉంటాడు మనిషి శుభగ్రహ సంబంధాలు వచ్చినప్పుడు కొన్ని గణాల యొక్క మంచి ఫలితాలు పొందుతుంటాడు ఇది మెయిన్ కారణం అక్కడ ఎందుకు అలా అవుతుంది అంటే రైట్ అయితే సిమ్టమ్స్ మాత్రం చెడు కళలు రావడం చెడు కళలకి గజేంద్ర మోక్షం చదువుకుంటే క్లియర్ అయిపోతుంది కాకపోతే ఉలిక్కి పడటం వెనక నుంచి ఎవరు వెళ్ళిపోయినట్టు కనిపించడం ఏదో పని చేసుకుంటే వెనక నుంచి ఏదో ఒక నల్లటి ఆకారం వెళ్ళిపోయిందండి అటు ఉంటారు ఇవి కొంతమందికి భ్రమలు కూడా ఉంటాయి అంటే ఏమిటి ఏమీ భ్రమ భ్రమపడుతుంటారు భ్రమ ఎవరు పడతారు ఎందుకంటే మనం ఒక క్లారిటీకి రావాలి నేను నిజంగా భ్రమపడుతున్నానా అవుతుందా ఇది తెలుసుకోవాలి ముఖ్యంగా ఎందుకంటే ఈ మీరు భ్రమపడుతున్న దాన్ని కొంతమంది సొసైటీలో మోసం చేస్తుంటారు కూడా మీకు ఏదో వచ్చేసిందండి మీరు ఎనిమిది లక్షలు తీసుకురండి ఎన్ని వేలు తీసుకురండి ఫస్ట్ అక్కడ డబ్బులు పెట్టండి అని మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు ఉంటారు సొసైటీలో ఇది బాగా గుర్తుపెట్టుకోండి మరి ఏమండి నాకు నాకు భ్రమ అవ్వచ్చు లేదా నిజంగా అవ్వచ్చు ఏమిటి దీనికి పరిహారము అంటే కూడా చెప్తాను నేను మీకు అలాగే మరొకటి ఏంటంటే ఇక్కడ భ్రమకి నిజంగా జరుగుతుందా అనడానికి ఏమిటి తేడా అంటే చెప్తా చూడండి మీది భ్రమ అనుకోండి ఎక్కడో పంచమాధిపతి మహాదశలు నడుస్తుంటాయి మీ లగ్నం నుంచి ఐదో మహాదశల్లో ఇది కనెక్ట్ అవుతూ ఉంటుంది లేదా చంద్రుడి ద్వారా కనెక్ట్ అయిందంటే అది భ్రమే ఇంకా అందులో డౌట్ లేదు నిజంగా జరుగుతుందంటే అప్పుడు ఏంటంటే మీరు సంబంధం లేకుండా ఉలిక్కి పడుతూ ఉంటారు అది నిజమైంది అనమాట అయితే అందులో ఇక్కడ మరి ఈ రోజుల్లో నిజంగా ఇలాంటివి ఏమైనా ఇప్పుడు మనం వింటూ ఉన్న పాతకాలను వినేవాళ్ళం బాణామతి చిల్లంగి లేకపోతే రకరకాలు ఉంటాయి రకరకాల చెడుకులు చేసేవాళ్ళు ఉంటారు మరి ఈ కాలంలో ఉన్నారంటే చాలా తక్కువ అలాంటివి చేసేవాళ్ళు ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు అంత ఓపిక్ కానీ అంత నిష్టగా ఉండేవాళ్ళు కానీ లేరు ఎక్కడో ఓ లక్షలో కోట్లో ఒక వ్యక్తి దొరుకుతారు జెన్యున్గా ఉండేవాళ్ళు మిగతా అంతా కూడా మార్కెట్లో ఉన్నదంతా కూడా ఫేక్ పీపుల్ ఎక్కువగా ఉన్నారు ఇది మీరు గుర్తుపెట్టుకోండి ఇది చాలామంది నాకు ఏమండి నాకు శత్రువు నాడు వాడి మీద ఏదో ప్రయోగం చేయడానికి ఎవరినో కలిశాను ఇన్ని లక్షలు తీసుకున్నారు ఏదో చేసేసాను అన్నాడు ఇంకేవో చెప్తూ ఉంటారు అది మీరు నమ్మకండి దయచేసి జెన్యున్ పీపుల్ చాలా తక్కువ నేను ఇలాంటివి లేవనట్లేదు ఉన్నాయి కానీ ఇలా చేసే వాళ్ళు గా ఉండే వాళ్ళ పీపుల్ చాలా అంటే చాలా తక్కువ చాలా ఎక్కడో కానీ ఉండరు వాళ్ళు దానికి ఎన్నో నియమనిష్టలు పాటించాలి లేకపోతే వాళ్ళకి ప్రమాదం అనమాట రైట్ అలాగే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే అసలు వీటి నుంచి మీరు తప్పించుకోవాలి వీటి నుంచి అసలు బయటపడాలి అంటే ఏం చేయాలి శాస్త్రాల్లో చాలా ఉన్నాయండి పద్ధతులు ఒకటి నిత్యము చండీ ఇంట్లో కనుక పారాయణం జరిగింది లేదా లలిత సహస్రనామాలు ఇంట్లో పారాయణం జరుగుతుంది రోజు ఉదయం సాయంత్రం లలితా సహస్రనామాలు చదువుతున్నాయి లలిత చదివి చదవడం కానీ లేకపోతే ఖడ్గమాల ఇంట్లో మీకు ఉపదేశం ఉంటేనే ఖడ్గమాలు చేయాలంటారు జరుగుతుంది అంటే ఆవరణ దేవతలకు ఒక్క దేవత గురించి వస్తూ ఉంటుంది ఆ దేవతలు మొత్తం రక్షణ కలిగించి మీకు నెగిటివ్ ఎనర్జీ పోయేలా చేస్తుంది గుర్తుపెట్టుకోండి ఒకటి రెండవది హనుమాన్ చాలీసా వచ్చండి నాకు పొద్దున్న సాయంత్రం ఇంట్లో చేసుకుంటాను లేదా భజన ఏదైనా చేస్తాను ఇంట్లో ఖచ్చితంగా అటువంటి నెగిటివ్ ఎనర్జీస్ తరిమి తరిమి కొడతాడు ఆంజీ స్వామి రెండవది ఇక మూడవది ఏంటంటే లేదండి మాకు ఒక ఒకసారి ఏదైనా ఒక పెద్ద కార్యక్రమం చేసుకుందాం అనుకుంటున్నాం దాంతో క్లియర్ అయిపోవాలంటే చండీ పారాయణం చండీ హోమం ఖచ్చితంగా ఇంట్లో ఇటువంటి నెగిటివ్స్ ఏమైనా ఉన్నా సరే పోగొట్టేలా చేస్తుంది గుర్తుపెట్టుకోండి ఇలాంటివి చేసుకోండి కానీ అనవసరంగా ఏదో నమ్మి ఏదో భ్రమల్లో బ్రతుకుతూ ఏదో అయిపోయిందని అనుకుంటూ దీనివల్ల ఏమవుతుందంటే ఏమీ జరగనటువంటి మీరు ఏదో నాకు ఏదో ఎవరో ఏదో చేశారనో ఏదో గాలి సోకిందనో ఇలాంటి భ్రమల్లో ఉన్నప్పుడు ఏమవుతుందంటే లైఫ్ అన్నిటిని పక్కన పెట్టేస్తాడు మనిషి అంటే చేస్తున్నటువంటి ఉద్యోగము వ్యాపారము ఇవన్నీ వదిలేసి వాటి చుట్టూ తిరుగుతుంటాడు కాబట్టి దయచేసి ఇటువంటి వాటికి మీరు ఈ రకంగా మీరు బయటపడవచ్చు శుభ్రంగా ప్రతి క్షణము ఇవన్నీ చేయలేనండి ఆంజనేయ స్వామిని తలుచుకుంటా సరిపోతుంది లేదు శ్రీమాత్రైన మహా అనుకున్నా కూడా సరిపోతుంది అయితే ఇక్కడ ఎప్పుడు కూడా ఇంట్లో కనుక మీకు కొంతమందికి ఏంటంటే మనుషులు ఉండదు కానీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ వస్తూ ఉంటుంది ఎలాంటి ఇల్లు ఒక్కోసారి మనం కొన్ని రోజుల పాటు ఎవ్వరూ ఉండకుండా ఇంట్లోకి ఏ ఊరెళ్ళిపోవడమో లేకపోతే ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయి మళ్ళీ ఎప్పుడో రెండు మూడు నెలల తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చినప్పుడు ఏమవుతుందంటే నెగిటివ్ ఎనర్జీ ఫామ్ అవుతుంది అలాంటప్పుడు ఖచ్చితంగా ఇంట్లో ఏ హోమమో సత్యనాన్ని సంప్రతమో ఒక పదకొండు రోజుల పాటు గోమూత్రాన్ని చల్లి నీట్గా చూడవడం చేయాలి అలా చేస్తే ఏమవుతుందంటే కళ్ళ కళ్ళుతోని కడిగడం చేస్తే అప్పుడు నెగిటివ్ ఎనర్జీ పోతుందండి లేకపోతే ఏమవుతుందంటే అది ఎవ్వరూ తిరగనటువంటి ప్రదేశము ఎందుకంటే లోకంలో నెగటివ్ ఎనర్జీ పాజిటివ్ ఎనర్జీ రెండూ ఉన్నాయి గుర్తుపెట్టుకుంటే దేవతా ఎనర్జీ ఎంత స్పష్టంగా ఉందో పిశాచాలు ఆత్మలు ఈ ఆత్మలే రకరకాలుగా మారుతూ ఉంటాయి మనిషి యొక్క ఆత్మే రకంగా మారుతూ ఉంటుంది అవి కూడా ఉన్నాయి కాకపోతే ఇక్కడ దేవతని కనుక మీరు పట్టుకోగలిగితే నూటికి నూరు శాతం ఎటువంటి ఇబ్బంది ఉండదు కాబట్టి నిష్టగా రెగ్యులర్గా చేస్తుంది మరి కొంతమందికి ఈ పాపగ్రహ సంబంధాలు ఎక్కువగా ఉన్నప్పుడు అదొక్కసారి రోగం మీద ఒక్కొక్కసారి ఇట్లాంటి వాటి మీద ప్రభావం చూపిస్తుంది ఆ సమయంలో అమ్మవారిని బలంగా మీరు నిత్యము చేయండి అన్ని విధాలు మీకు బాగుంటుంది శ్రీమాత్రయమహ